Guys, welcome back to our channel Indu crazy vlogs. Good morning to all. ఎట్లున్నారు? ఈరోజు day in my life video అయితే తీద్దాం అనుకుంటున్నా. ఎక్కడంటే అత్తయ్య వాళ్ళ ఊర్లో. Let's get started. Time చూపిస్తా, టైం చెప్తా అన్న చెప్పలేదు కదా. ఫైవ్ ఫోర్ వన్ అయింది. సార్ లేచారు. సార్ సార్ని పడుకోబెట్టి మన పని మనం చేసుకుందాం.
ఫిఫ్టీన్కి అయితే లేచాను. ఎందుకంటే చిన్నోడు అప్పుడే పడుకున్నాడు. ఇంకైతే నేను బయటకు అలా వచ్చేసరికి పచ్చి పచ్చని చెట్లు, ఆ సూర్యుడిని ఇలా వస్తున్నారు. చూస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ మంచు మాత్రం చాలా ఉంది, ఇంకా తగ్గిందంట. మా మావయ్య అయితే అప్పటికే మొత్తం ఊడుస్తున్నారు. నేను ఊడుస్తా ఇవ్వండి అన్నా సరే ఇవ్వట్లేదు. నీకెందుకు తల్లి ఇన్ని పనులు ఉంటాయిగా చేసుకో అని చెప్తున్నారు. నాకైతే ఇంట్లోనైతే అందరూ బాగా సపోర్ట్ చేస్తారు, వర్క్లో సాయం చేస్తారు. ఈ చెట్లన్నీ కొంచెం పెరిగితే అవన్నీ అయితే కట్ చేస్తున్నారు. ఇవి మంచిదంట, ఏదో ఆయుర్వేదిక్ చెట్టు అన్నారు. ఇది ఏం చెట్టో తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంక పని స్టార్ట్ చేసేద్దాం అని చెప్పి బ్రష్ అయితే చేసేస్తున్నాను. విలేజ్ లైఫ్ చాలా బాగుంటుంది అంటాను కదా, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే పనులు అయిపోతాయి చక్కగా. తర్వాత అందరూ కూర్చొని ఊసలాడతారు, ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. సిటీలో అయితే నేను మామూలుగా చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఇంట్లో పని చేయను, ఎందుకంటే అమ్మ వాళ్ళు చేసుకుంటారు, చేయనీయరు కూడా. సో నేను లేచేటప్పటికే నైన్ ఎయిట్ థర్టీ అలా అయితే అవుతుంది. సో ఇక్కడైతే నా ఎయిట్ థర్టీ నైన్కి అయితే పని కూడా అంతా అయిపోతుంది. ఇంకా నైట్ అయితే గిన్నెలు అయితే తోమలేదు, కొన్ని అయితే స్టాండ్లో గిన్నెలన్నీ అయితే సర్దేసుకుంటున్నాను, మిగతా తోమాల్సినవన్నీ స్టాండ్లో వేసుకుంటున్నాను. ముందు కిచెన్ అనేది నీట్గా చేసుకుంటే ఇంక మార్నింగే ఫ్రెష్నెస్ అయితే వస్తుందని చెప్పి ఇంక మామూలుగా అయితే మోస్ట్లీ నైట్ టైమే ట్రై చేస్తా క్లీన్ చేసుకోవడానికి. ఇవన్నీ అయితే అంట్లన్నీ తోమేయాలి. తోమేసిన తర్వాత ఇంక నెక్స్ట్ పని అయితే చెయ్యాలి. అదేంటో ఎక్కడుంటే నాకు అక్కడ లాంగ్వేజే వస్తుంది. వైజాగ్లో ఉంటే వైజాగ్లానే మాట్లాడతాను, ఇక్కడికి వస్తే ఇలానే వస్తుంది అనమాట. మీరు కూడా అంతేనా? నేనైతే మాత్రం ఖచ్చితంగా అంతే, ఎటుంటే అట్లానే మాట్లాడతాను. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే నేను అమ్మ వాళ్ళతో సరిగ్గా ఎక్కువ ఫోన్లు మాట్లాడను, అక్కడ ఉంటే అత్తయ్య వాళ్ళతో మాట్లాడను. కాకపోతే అనుకుంటారు అక్కడికి వెళ్తే మమ్మల్ని పట్టించుకోరు, మాట్లాడరు అని అయితే అనుకుంటారు. అలా ఏమి ఉండదు. ఈ వీడియోగ్రాఫర్ వచ్చేసి మా మావయ్య. నా ట్రైపాడ్స్ అన్నీ మీకు చూపిస్తాను, తర్వాత చూసేయండి. నాకు మా ఇంట్లో మా మావయ్య అయినా మా అత్తయ్య మా మరిది అందరూ వీడియోస్ తీస్తారు, సపోర్ట్ చేస్తారు. మోస్ట్లీ ఈ ఊర్లో వాళ్ళు కూడా నాకు మంచిగానే సపోర్ట్ చేస్తారనమాట. ఇంక గిన్నెలు తోమేసిన తర్వాత ఇట్లా ముచ్చట్లు పెట్టాము.
పుట్టోడు లేచాడు, పుట్టోడు
మా మరిది అయితే లేచిండు, లేచి బ్రష్ చేస్తున్నాడు.
హీరో హీరో హీరో.
మోస్ట్లీ వీడియోస్లో కనిపించను అంటాడు కానీ చూపించేస్తా.
మరి మినిమం బేరాలు ఉంటాయి మళ్ళా. రితు చీరిత్వి బాబాయ్ బాబాయ్.
వాడు ఇసుకిచ్చిన దాకా కొద్దిగా నమ్మకం.
మా హస్బెండ్, మా మావయ్య అయితే వెళ్ళలేదనమాట డ్యూటీకి. సో, అందుకే నాకు క్యారేజ్ పని కూడా లేదు. కానీ వెళ్తారేమో అని చెప్పి మా మావయ్య అయితే మార్నింగ్ రైస్ వండేశారు. ఇంక పెద్దోడికి స్వెటర్ వేసేస్తున్నారు, షికారుకి వెళ్తారంట. ఇంక వీళ్ళు లేచారు కదా, ఈ బట్టలన్నీ మడత పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేసేద్దామని చెప్పి అయితే మొత్తం మడత పెట్టేస్తున్నాను. ఆహ్, హ్మ్, ఆహ్, ఏంటంటే పిల్లలు మోస్ట్‌లీ ఎక్కువ మంది నా దగ్గర ఉంటారనమాట. వీడియోస్ ఎక్కువ వాళ్ళతోని తీపిచ్చుకుంటా. ట్రైపాడ్ విషయానికొస్తే చెప్తా అన్నాను కదా! నేనైతే ఎలాంటి ట్రైపాడ్ ప్రెజెంట్ యూజ్ చేయట్లే. ఆల్రెడీ రెండైతే ఆర్డర్ చేశా. అవి విరిగిపోయినాయి కూడా. ఈ ప్రెజెంట్ నా ట్రైపాడ్స్ ఏంటంటే కిటికీలు, గోడలు, గ్లాసులు అవే అనమాట. ఇంక నేనైతే బు ఆర్డర్ చేయాలి. వస్తది కొన్ని డేస్‌లో చేశాను. ఇంక మా హస్బెండ్ అయితే ఫోన్ ఏదో తీసుకెళ్ళడానికని వచ్చారు. మా చిన్నోడు చూడండి వాళ్ళ తాతయ్య దగ్గర ఎలా చూస్తున్నాడో క్యూట్ క్యూట్‌గా. ఇంక మార్నింగ్ మార్నింగే వీడితో ఆడుకుంటే ఇంకా ఫ్రెష్‌నెస్ అయితే వస్తుంది. ఇంక మార్నింగ్ అయితే బ్రష్ చేసేస్తున్నాం. మా మావయ్య వాళ్ళైతే ఫోన్ మాట్లాడుతున్నారు ఇక్కడ. వచ్చారండి సూర్యుడు. దీనికోసమే ఈ వింటర్ మొత్తం వెయిట్ చేస్తాం కదా లిటరలీ. మీరేమంటారు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేయండి. ఇంక బ్రష్ చేసేసాక ముందైతే జడ వేసేసుకుందామని చెప్పి అయితే వేసుకుంటున్నా. మా అత్తయ్య లేరు. అత్తయ్య అయితే పనికి వెళ్ళింది. వంటకి వెళ్తారనమాట. సో అక్కడికి వెళ్ళారు. ఇక్కడైతే నేను జడ వేసుకుంటున్నాను, లేకపోతే ఇంకా పిచ్చిదానిలా కనిపిస్తానని చెప్పి అయితే వేసుకుంటున్నాను. మన పొట్టు పొట్టు జుత్తులు సింపుల్‌గా అయిపోతాయి, పెద్ద ఏం కష్టం అనిపించదు కదా, ఏమంటారు? ఇంకా నేనైతే బాడీ స్కిన్ కేర్ అయితే చెప్పను, ఎందుకంటే నేను ఫేస్కి ఎలాంటి కేర్ చేయను. ప్రెజెంట్ వింటర్లో ఖచ్చితంగా బాడీ లోషన్ ఉండాలి కాబట్టి లోషన్ రాసేసుకొని బొట్టు పెట్టేసుకున్నాను. ఇంకా ఇంట్లో పని స్టార్ట్ చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇంట్లో అయితే నేను మా మామయ్య వాళ్ళకి చెప్పాను, ఇక్కడైతే సిమెంట్ వేసేయండి అంకుల్, మట్టి వస్తుంది ఇబ్బందిగా ఉందంటే వాళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంక మార్నింగ్ టిఫిన్ చేద్దామని అయితే ముందు రోజే నానబెట్టాను పప్పు. ఇంక దాన్ని మిక్సీ పట్టేసాను అయితే. ఇంకా దానికైతే దోశలు వేసేద్దాం, తినేసి ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారని చెప్పి అయితే దోశలు వేస్తున్నాను. మా ఆయన ఇక్కడ టీ పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఎవరికి కావాల్సింది వాళ్ళే చేసుకుంటారు, నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టరు. పిల్లలు ఉన్నారనే కాదు, ముందు కూడా అంతేనమాట. ఇక్కడైతే దోశలు వేసేస్తున్నాను. నేను ఇక్కడ ఉంటే చ ఎలా ఉంటామంటే ఫ్రెండ్స్లానే ఉంటాయి, అత్తారిల్లు అట్లయితే ఉండను మోస్ట్లీ. అండ్ కాకపోతే అక్కడుంటే నాకేం పనులు చేయబుద్ధి కాదు, ఎందుకంటే చేయనీయరు కూడా. ఇక్కడ ఉంటే అదో రెస్పాన్సిబిలిటీ అనో లేకపోతే ఎందుకో తెలియదు కానీ చేసేసుకుంటాను నా పనులు నేనే అని చెప్పి. చట్నీకి కూడా ఇక్కడ ప్రిపేర్ చేసేస్తున్నాను. పల్లీ చట్నీ చేస్తున్నా. మిక్సీ చట్నీ ఈరోజు వద్దన్నారనమాట మా హస్బెండ్, ఇది చేయలే బాగుంటుంది దోశల్లోకి అని చెప్పారు. ఇంకా దోశలు అయితే వేసేసుకున్నాము. ఇంకా మార్నింగే మావి అయితే రైస్ వండేశారు, వాళ్ళు పనికి వెళ్తారేమో పిల్లలతో ఇబ్బంది అవుతుందని చెప్పి. చట్నీ కూడా మిక్సీ పట్టేసాను. ఇంకా నేను బట్టలు ఉతికింది అదైతే క్లిప్ తీయలేదు, ఎందుకంటే చెప్పాను కదా నేను అడిగానని చెప్పి.
ఆ పని అయితే చేపిస్తున్నారు. ఏ పైన చూపిస్తాను. ఇంక నేను కూడా మార్నింగే దోశలు తినేసి పెద్దోడు కూడా తినిపించేశాను. మా చిట్టి పొట్టి పిల్లలు ఎప్పుడు నా దగ్గరే ఉంటారు అన్నాం కదా, మా పిల్లలు కూడా పక్కనే ఉంటారు. మా పాద్దు హాయ్ చెప్పేస్తున్నాడు. ఇంక ఇల్లంతా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇది మా అత్తయ్య బీరువా, ఇది నా బీరువా. కాదు కాదు, ఈ రెండు నా బీరువాలని చెప్పుకోవచ్చు. ఇల్లు మొత్తం ఊడ్చేస్తున్నా. ఇంకా రోజు మినీ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నా. మీరు ఏమంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ ఊరు వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కామెంట్ చేసేయండి. ఇదిగో ఇక్కడైతే సిమెంట్ లేదు, మట్టి అయితే పైకి వచ్చేస్తుంది. దానికోసం అయితే వీళ్ళు ముగ్గురు కష్టపడుతున్నారు నా కోసమే. ఇంకా కర్రీ అయితే చేసేసాను. మా మరిది అయితే కాలీఫ్లవర్ తినడు, కాలీఫ్లవర్ చేశాను అది తినడని చెప్పి ఇదైతే ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చేసాను. అయిపోయింది, ఇంకేముంది తినేసి బజ్జున్నాను. ఎందుకంటే మార్నింగ్ కొంచెం ఫాస్ట్గా లేచాను కదా, సో అందుకే.
ఓకే గాయ్స్, ఉంటాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Like, share, subscribe. Bye bye. Next వ్లాగ్లో కలుసుకుందాం. మినిమం ఈసారి వీక్కి త్రీ అయితే పెట్టాలనుకుంటున్నా, పెట్టేద్దాం మరి.